అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. Friends, మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్ వచ్చేసి motor బుష్షులు పోయి కాలిపోయింది, అది ఎలా అయిందనేది ఈ వీడియోలో చెప్తాను. దాని అలా జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను. ఈ వీడియోను చివరి వరకు చూడండి. చూడండి ఈ ఫ్రెండ్స్, ఈ motor వచ్చేసి టెక్మో కంపెనీ, టెక్స్మో కంపెనీ. ఏ కంపెనీ అయినా బుష్లు పోతాయి కామన్గా. అయితే ఇక్కడ ఏమైందంటే వీళ్ళు నెగ్లెక్ట్ చేసిర్రు ఫస్ట్. ఇత ఈ రైతు ఈ రైతు నెగ్లెక్ట్ చేసిండు. ఎట్లా అంటే ఫ్యూజ్ పోయిన కొద్దీ ఫ్యూజ్ వేసుకుంటూ నడిపించిండు. స్టార్టర్ ఇడిచిపెట్టినా కానీ అట్నే ప్రా మామూలుగా ఇడిచిపెడుతుంది కావచ్చు అని తెలిసో తెలియకనో అట్నే ఇడిచిపెట్టిండు, అట్నే రన్ చేసిర్రు. చేసేసరికి ఫైనల్గా వచ్చేసరికి అది ఒక అర్ధ గంటను అర్ధ గంటకు ఇడిచిపెట్టేది, నిమిషం వచ్చేసరికి నిమిషంకు విడిచిపెట్టేదాకా అలే అలాగే ఫీజులు వేసి కాపర్ ఫ్యూజులు వేసి నడిపించారు. motor పైకి గుంజమని చెప్పిన, పైకి గుంజిన తర్వాత నేను motor ఓపెన్ చేసి చూస్తే చూడండి, ఈ కాపర్ బుష్షులు ఏదైతే ఉందో మొత్తం రుబ్బి పొడి లెక్క అయిపోయింది. డైరెక్ట్ ఏది పౌడరు పౌడర్ అయిపోయింది. అంటే ఎంత లోడ్ పడి motor కాలిపోయిందో అర్థం చేసుకోరు. చూడండి, ఇక్కడ లోపల కూడా మనకు స్లాట్స్ అనేటివి చూడండి ఎలా మొత్తం జరిగిపోయినాయో. అంటే స్లాట్స్లకు రాకి మనకు స్టార్టర్ అనేది ఇడిచిపెడుతుంది. ఎప్పుడైనా బుష్లు పోయిందంటే స్టార్టర్ ఇడిచిపెడుతుంది. ఏది కింద స్లా ఇప్పుడు winding కు కింద స్లాట్స్ ఉన్నాయి, ఆ స్లాట్ల మీద రాకెట్తోనే మనకు బ్రేకర్ లెక్క పనిచేస్తుంది. ఏది మన రిలే. అప్పుడు స్టార్టర్ ఇడిచిపెట్టిన వెంటనే మనం బుష్లు పోయినాయని కన్ఫర్మ్ చేసుకోవాలి. చూడండి ఎంత మనకు పౌడర్ అనేది ఎలా అయిందో, అంతగానం ఎంత లోడ్ పడితే అలా పౌడర్ అయిందో అర్థం చేసుకోండి. ఫ్యూజ్ అనేది వాళ్ళు కాపర్ ఫ్యూజులు వేసారు. సరే, బుషులు పోతే స్టార్టర్ పెట్టడానికి కారణం మనం అల్యూమినియం వైర్లు కూడా వేసుకుంటే ఒకవేళ ఫ్యూజ్ కూడా కొట్టేస్తుంది, అది ప్రాబ్లం అయింది. అయితే మళ్ళీ ఇంకోటి వీళ్ళు అనుకున్నారు అంటే నీళ్ళు తక్కువ వస్తుంది అని అనుకున్నారు. నీళ్ళు తక్కువ వేయడానికి ఉన్న winding కు ఎలాంటి ప్రాబ్లం, ఎలాంటి సంబంధం ఉండదండి. ఇలాంటి రూటర్లో ఇక్కడ ఎంప్లాయర్లో ఇలా రౌతులు అనేటివి ఉంటేనే మనకు నీళ్ళు అనేటివి తక్కువ పోయడం జరుగుతుంది. కాబట్టి రౌతులు విరకకుండా ఉండాలంటే మనం ఖచ్చితంగా ఫుట్బాల్కి ఉన్నటువంటి జాలి అనేది పర్ఫెక్ట్గా ఉందో లేదో చూసుకోవాలి. అయితే నేను ఇంటికి తీసుకొచ్చి మోటార్ను చెక్ చేస్తే motor పూర్తిగా కాలిపోయింది. అందుకోసమే winding అనేది తీసేసి కొత్త rewinding చేద్దామని నేను ఓపెన్ చేస్తున్నాను.
చూడ మొత్తం డైరెక్ట్ అది వాస్తవానికి ఏమవుతుందంటే బుషులు పోతే motor కాలిపోతుంది. స్టార్టర్ ఇడిచిపెట్టి మనకు winding అనేది సేఫ్లో ఉంటుంది. మనం చేసే చిన్న చిన్న తప్పుల వల్ల winding కాలిపోతుంది తప్ప winding అనేది బుషులు పోతే ఎప్పుడు కూడా కాలిపోదు. కాబట్టి అల్యూమినియం ఫీజులు మాత్రమే వేసుకోండి. అల్యూమినియం ఫీజులు వేస్తే ఏమవుతుందంటే బుష్ అనేది మనకు బుషులు పోవడంతోనే తొందరగా స్టార్టర్ ఇడిచి పెడుతుంది, ఫ్యూజ్ కూడా కొట్టేస్తుంది. ఇప్పుడు నేను తీసుకొచ్చిన ఇంటికి తీసుకొచ్చి winding ని కట్ చేసిన. ఇప్పుడు వీళ్ళకి ఎంతలైనా ఐదు వేల పైన వరకు ఖర్చు అనేది అదనంగా అదనంగా ఎంత మూడు వేల రూపాయలు కదా అదనంగా భారం పడిందని మనం చెప్పచ్చు. ఇక్కడ ఉన్నటువంటి పేపర్ ఉంది కదా, ఈ పేపర్ను మనం ఇన్సులేషన్గా యూజ్ చేసి వైండింగ్కు winding కాయిల్స్ కింద ఈ స్లాట్స్లలో ఈ పేపర్ అనేది పెట్టి మనము winding చేయడం జరుగుతుంది. ఇక్కడ నేను తీసుకున్న పేపర్ వచ్చేసి ఇది మిల్క్ పేపర్ అంటారండి. ఈ మిల్క్ పేపర్లో five M L, seven M L, ten M L ఉంటాయి. ఇక్కడ నేను వాడింది సెవెన్ ఎంఎల్ వాడచ్చు, నేను వాడింది మాత్రం ఫైవ్ ఎంఎల్ వాడినా. కాబట్టి winding అనేది మనం పర్ఫెక్ట్గా ఉండండి. నేను ఫైవ్ ఎంఎల్ వాడినా, సెవెన్ ఎంఎల్ వాడచ్చు, ఫైవ్ ఎంఎల్ కూడా వాడచ్చు. winding కాలిపోకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే ఫస్ట్ మనం చేయాల్సింది స్టార్టర్ అనేది బాగుండాలి. స్టార్టర్ ఫ్యూజులు అనేటివి పర్ఫెక్ట్గా ఉండాలి. తర్వాత ఫ్యూజులకు వేసే వైర్ ఏదైతుందో ఆ వైర్ వచ్చేసి అల్యూమినియం వైర్ సింగిల్ లేయర్ మాత్రమే వేయాలి. కాపర్ వైర్ ఎట్టి పరిస్థితుల్లో కూడా వేయకూడదు. చూడండి, నేను winding చేసేసాను. నైట్కు నైటే winding చేసేసి ఒకసారి టెస్ట్ చేస్తున్నా చూడండి. బ్లూ అండ్ రెడ్ చెక్ చేశాను, బ్లూ అండ్ ఎల్లో కూడా చెక్ చేశాను. మనకు winding పర్ఫెక్ట్గా ఉంది. అయితే ఇంకొకటి, winding చేసే వీడియో మీకు ఎందుకు నేను చూపెట్టట్లేదంటే ఆ video minimum half an hour పైన ఉంటుంది కాబట్టి ఆ వీడియో చూస్తారో చూడరో అని నేను ఇలా డైరెక్ట్గా చూపెడుతున్నాను. మీరు చూస్తా అంటే ఖచ్చితంగా నేను winding వీడియో కూడా త్వరలో ఖచ్చితంగా చేస్తాను. అయితే ఒకటి ఏమైందంటే ఇందులో ప్రాబ్లం, బుషులు తీ బుషులు పోయినాయి కదా, బుషులు కంపెనీ అక్కడ వాళ్ళు వేశారు, బుషులను వేసి తీసుకొచ్చినాం. అదే రోజు నైటు ఫిట్ చేసి మార్నింగ్లో పొలం ఎండిపోతుందని పెడదామని పెట్టేసినాం. అయితే ఇక్కడ ఏమైందంటే నేను నైట్ ఇక్కడ ఇప్పుడు చూడండి, ఫీజుకు ఉన్నటువంటి ఇందాక చెప్పాను కదా కాపర్ వైరు, ఆ కాపర్ వైరు చూడండి, కాపర్ వైర్ వేసిరు, అది ఫ్యూజ్ కొట్టేయలేదు, motor కాలిపోయింది, బుష్ motor కూడా పాడయ్యే అవకాశం అనేది ఎక్కువగా జరిగింది వీళ్ళకు. నైట్కు నైటే మేము ఇదే రోజు సాయంత్రం ఈవినింగ్ రోజు చేసాము. చాలా నైట్ అయింది, కరెంట్ కూడా లేదు. అన్ని motor ఎక్కించేసి జాయింట్ కొట్టేసి ఇంటికి పోయినాము. మళ్ళీ మార్నింగ్ వచ్చేసి motor పెట్టి చూస్తే motor రన్ అవుతలేదు. ఒకసారి ఎందుకో చెప్తాను ఈ వీడియో ఇప్పుడు చూడండి. ఇక్కడిది మూడు winding పర్ఫెక్ట్ ఉందో లేదా అని అదే రోజు ఈవినింగ్ చెక్ చేశాను. పర్ఫెక్ట్గా చూపెడుతుంది, సెవెన్ పాయింట్ ఫోర్ మనకు రీడింగ్ చూపెడుతుంది. అయితే ఇందాక చెప్పినా కదా ఎందుకు నడవలేదంటే అది బుష్ అనేది సరిగా సెట్ కాలేదు. ఇది ఫ్లవర్ బుష్ అనేది పైకి కొంచెం ఎక్కువ వచ్చింది, అందుకోసమే motor ఫిట్ చేసినాక స్విచ్ చేస్తే తిరగలేదు. మళ్ళీ పెద్దపల్లికి తీ మళ్ళీ మా దగ్గర ఉన్నటువంటి టౌన్కు తీసుకెళ్ళి సిటీకి తీసుకెళ్ళి మళ్ళీ దాని దగ్గరికి పెడితే మళ్ళీ దాన్ని కటింగ్ చేసి పర్ఫెక్ట్గా చేసి ఇవ్వడం జరిగింది.
చూడండి, నేను ఇక్కడ ఉన్నటువంటి స్టార్టర్లో మన motor వైర్లు ఉంటాయి కదా, అవిటిని కూడా ఒకసారి కట్ చేసి ఇన్సులేషన్ తీసేయాలి. ఆ రోజు ఈవినింగ్ అయిపోయింది, కట్ చేసి అన్నీ పర్ఫెక్ట్ చేసి మళ్ళీ మార్నింగ్ వచ్చి వాటర్ పోస్తున్నాం. వాటర్ పోసినాం కానీ motor నడవలేదు, మళ్ళీ తీసుకుపోయినాం. అదేదో ఇప్పుడు చూపెడతా చూడండి. ఫ్లవర్ బుష్ అంటే ఇగో ఇదే అండి, ఇదే ఫ్లవర్ బుష్. ఇది కొంచెం పైకి ఎక్కువ రావడం జరిగింది. దాన్ని మళ్ళీ తీసుకుపోయి కటింగ్ చేసుకొని తీసుకొచ్చినాం. తీసుకొచ్చి మళ్ళీ ఫిట్ చేస్తే అప్పుడు motor రన్ అయింది. చూడవచ్చు ఇక్కడ మీరు. అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతాయి కామన్గా, కాకపోతే వర్క్ అనేది డబల్ డబల్ పని అవుతుంది. ఎందుకంటే ఫిట్ చేసి జాయింట్ చేసిన అన్నాక కూడా motor రన్ కాలేదు కాబట్టి కొంచెం ఇలాంటివి ఉంటాయి. అయినా రిస్క్ తీసుకోవాలి కాబట్టి చేయాలి, తప్పదు. మళ్ళీ అవన్నీ చేసినాక పర్ఫెక్ట్గా motor నడుస్తుంది. ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్లో అడగండి, వాటికి రిప్లై ఇస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.